దాని వల్ల రెండోసారి చూడాల్సి వచ్చింది మళ్ళీ అది జరగబోతుంది ఫంకీ ద్వారా మళ్ళీ ఇంకొక బ్లాక్ బస్ట్ ని బిగ్గెస్ట్ సక్సెస్ ని విట్నెస్ చేయబోతున్నారు ఫంకీ టీమ్ అండ్ మీరు కూడా థియేటర్ లో వా మనం డబ్బులు ఇచ్చాం డబ్బుకి తగ్గట్టు మనం నవ్వుకొని వచ్చాం అనే ఒక మంచి సినిమాని చూడబోతున్నారు అనమాట శ్రేయాస్ ఫ్యూచర్ సిటీ డెవలపర్స్ అండ్ ప్రాజెక్ట్ బై ఆధార్ బిల్డర్స్ ప్రెసెంట్ ఫంకీ ప్రీ రిలీజ్ ఈవెంట్ బై సో కేఎల్ ఫ్యాషన్ మాల్ అండ్ అంతే కాకుండా ఇండో కతార్ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ప్రకృతి ఎవెన్యూ అండ్ శ్రేయాస్ ఉత్సవ్ శ్రేయాస్ కార్పొరేట్ క్లబ్ అండ్ అలాగే అసోసియేట్ స్పాన్సర్స్ ప్రియా గోల్డ్ జ్యువెలరీ పార్ట్నర్ వేగా జువెలర్స్ మ్యూజిక్ ఆన్ ఆదిత్య మ్యూజిక్ టుడేస్ ఈవెంట్ బై శ్రేయాస్ మీడియా భారత్ నెంబర్ వన్ మూవీ ప్రమోషనల్ కంపెనీ ఆలస్యం చేయకుండా ఇప్పుడు మనం బ్యూటిఫుల్ చందమామని బ్యూటిఫుల్ గాజస్ యాక్ట్రసెస్ నింటుంది శ్రేయస్ ప్లీజ్ ఖయాదు లో వేదిక మీద స్వాగతం పలుకుతున్నాము ఫంకీ ద్వారా పన్నుతో తో ఫన్ టైమింగ్ తో ఫన్ డైలాగ్ తో ఫీ ఎక్స్ప్రెషన్ తో అమేజింగ్ గా పలకిరించబోతున్న ఖయాదు నాయ్ థ్యాంక్ యూ సో మచ్ Andriki namaskaram khamam. Thank you. Thank you so much. Giant uh, uh Yes, yes, yes. Thank you so much, guys. Thank you so much for the love. Uh, I am not going to take too much time. Uh, I'm very nervous right now. blanked out i don't know what to say thank you so much for the love guys and i love this energy you saw the trailer teaser song thank you for the response and i hope that you all go and watch the film and enjoy uh, the amount of work that we have done and Anudeep sir's comedy and the chemistry that vishwak and i have i hope that you all love the film Thank you so much, Anudeep, sir, for giving me the opportunity. And uh, Vishwak, I had an amazing time working with you. This is not Chat GPT, this is what I am saying from my heart. <laughs> um, thank you so much, uh, Nagavamsi, sir, for giving me this film. Uh, you gave me so much love for Pallavi. I just hope that you shower the same amount of love to Chitra. డ్రాగన్తో బ్లాక్ బస్టర్ హిట్ని మీరు తెలుగులో అందుకోవడం జరిగింది ఫంకీతో కూడా అది కంటిన్యూ చేస్తారు సో థ్యాంక్ యూ సో మచ్ విష గుడ్ లక్ మీరు హ్యాపీగా వెళ్ళి కూర్చోవచ్చు ఇప్పుడు అండ్ అలాగే ఇవాళ